ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు డ్రగ్స్ మాఫియా అనేటువంటిది బాగా కొనసాగుతుంది. దీని యొక్క ప్రభావం అనేటువంటిది నేటి యువత మీద పడుతూ ఉంది. నేటి బాలులు బాలికల మీద కూడా పడుతున్నటువంటి పరిస్థితి. నేటి పాలకులు దీని మీద చిత్తశుద్ధితో కృషి చేయవలసినటువంటి అవసరం అయితే చాలా ఉంది. కారణం ఏంటంటే గంజాయి కానీ, మత్తు డ్రగ్స్ కానీ, ఆల్ఫా జోలం లాంటివి ఇట్లాంటివి పిల్లలు అతి చిన్న వయసులోనే వీటికి వ్యసనాలకి బానిస అవ్వడం వలన పిల్లల యొక్క జీవితాలు బంగారమయమవ్వాల్సినటువంటి జీవితాలు అత్యంత చిన్న వయసులోనే నాశనం అవుతున్నటువంటి పరిస్థితి, క్యాన్సర్కి గురవుతున్నటువంటి పరిస్థితి, అనేక జబ్బులకు గురవుతున్నారు, మంచాలు పట్టి యువత నాశనం అవుతున్నటువంటి పరిస్థితి, అనేక ప్రాణాలని మనం గమనించినట్లయితే అనేక మంది మంచాలు పడుతున్నటువంటి పరిస్థితి. యువత చెడు మార్గం వైపు ప్రయాణించడానికి కీలకంగా ఈరోజు గంజాయి కానీ, గుట్టకాలు కానీ, కైనాలు కానీ ఇట్లాంటివి బాగా విపరీతంగా పెరిగిపోయి ఇది ఇంతకుముందు కాలేజీ స్థాయిలోను లేకపోతే ఒక యూనివర్సిటీ స్థాయిలోనే ఉండేది. ఈనాడు హై స్కూల్ స్థాయికి కూడా ఇది రావడం వలన చాలా దుష్ప్రభావాలను అనేటువంటి సమాజం మీద కనపడతా ఉంది. ఈ దుష్ప్రభావాల కారణం యువత చెడు మార్గం పట్టకుండా నిత్యం పర్యవేక్షణ అనేటువంటిది ఉండాలా. స్కాడ్ ఏదైతే నిఘా బృందాలని ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది. అన్ని పాఠశాలల్లోనూ, అన్ని కాలేజెస్లోనూ, అన్ని యూనివర్సిటీల్లో కూడా దీనికోసం ఒక నిఘా వ్యవస్థని ఏర్పాటు చేసి యువతకి ఎప్పటికప్పుడే కౌన్సిలింగ్ ఇది ఒక సబ్జెక్టుగా బోధించేటట్లుగా ఉంటే యువత చెడు మార్గం వైపు పోకుండా నేటి బాలలే రేపటి పౌరులు, వీళ్ళు భావి భారత పౌరులు, దేశాన్ని ఈ ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి యువత చాలా కీలకం. అది భారతదేశానికి చాలా కీలకమైనటువంటి యువత. 130 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో సుమారుగా 50% పైబడి ఈ దేశానికి యువత ఉన్నది. అట్లాంటి యువతని బాగు చేయవలసినటువంటి బాధ్యత పాలకుల మీద ఉంది. అట్లాంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ కాలేజీలు, ఈ హై స్కూల్ వీటిల్లో మాత్రం నిఘా వ్యవస్థను పెంచవలసిన అవసరం ఉంది. లేకపోతే మంచాన్ని పడుతున్నటువంటి వాళ్ళు, వ్యసనాలకు రోజు రోజుకి పెరుగుతున్నటువంటి వాళ్ళు, ఈ కాలంలో ఈ వ్యసనాలు వాళ్ళని బానిస అయినటువంటి వాళ్ళు క్యాన్సర్ పేషెంట్లుగా మారడం, వాళ్ళు జీవితాలు నాశనం అయిపోవడం, తల్లిదండ్రులు చూస్తూ బాధపడుతున్నటువంటి పరిస్థితి, కైనా దానికి గుట్టకాలకి, తర్వాత ఈ ఏదైతే ఆల్ఫా జోలం ఎట్లాంటి ఏదైతే ఇప్పుడు గంజాయి లాంటి వాటికి గురవడం వల్ల తల్లిదండ్రులు మనోవేదనకు గురవుతూ తన బిడ్డలు బాగు చేసుకోవడం కోసం లక్షల వేల రూపాయలు ఖర్చు పెట్టినా సరే సక్రమంగా బిడ్డలు కోలుకునేటువంటి పరిస్థితి, సక్రమంగా మంచి మార్గం వైపు ప్రయాణించే.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Niharika, Elamanchili hospital medical ఆఫీసర్ని.
ఈరోజు మనం AntiDrugs ఈ ర్యాలీ కోసం ఈ వీడియో చేస్తున్నాము. యాక్చువల్లీ అసలు ఇప్పుడు యువతకి చాలా ఎంటర్టైన్మెంట్ సోర్సెస్ ఉన్నాయండి. మూవీస్ అని, ఈ షార్ట్ ఫిల్మ్స్ అని, ఓటీటీ అని, ఇవన్నీ కాకుండా ఈ డ్రగ్స్ బారిన పడి ఎంటర్టైన్మెంట్ కోసమో లేదా ప్లెజర్ కోసమో చాలా పాడైపోతున్నారండి యువత అందరూ. దానివల్ల లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ కానీ, షార్ట్ టర్మ్ ఎఫెక్ట్స్ కానీ, మెయిన్ మానిటరీ మనీ సోర్సెస్ లేక వాళ్ళు దాని గురించి వేరే బ్యాడ్ కంపెనీస్లోకి వెళ్ళడం కానీ, వేరే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కింద అది తయారవుతున్నారు. అది కాకుండా వాళ్ళ పర్సనల్గా వాళ్ళ హెల్త్ మీద, అంటే వాళ్ళు మైండ్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది ఎడిక్షన్స్ వల్ల. వాటి వల్ల సూసైడ్ టెండెన్సీస్ రావడం కానీ, లేదా వేరే ఎవరినైనా సరే హార్మ్ చేయాలి అనేది బాగా ఉక్రోషం, బాగా కోపాలు, వాటి వల్ల క్షణికావేశాలు ఇవన్నీ పెరిగిపోవడం జరుగుతుంది. సో అందరూ SayNoToDrugs అండి, నెవర్ do drugs. దాని బదులు వేసండి. ఒకవేళ మెంటల్ డిప్రెషన్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే బిహేవియరల్ థెరపీస్ అంటారండి, కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీస్ CBT అంటారు. ఈ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మోటివేషన్స్ కానీ అవి తీసుకుని దాని నుంచి బయటపడడానికి ప్రయత్నించండి. పేరెంట్స్తో మీరు చెప్పుకోలేకపోతే మీ దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్కి కానీ, లేదా హాస్పిటల్కి వచ్చి డాక్టర్స్తో కానీ మీ మెంటల్ ప్రాబ్లమ్స్ కానీ మైండ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే డిస్కస్ చేసి డ్రగ్స్ నుంచి బయటపడడానికి కూడా మేమందరం మీకు పూర్తి సహకారాన్ని ఇస్తామండి. So SayNoToDrugs అండి. ఇదే ఇయర్ మన స్లోగన్.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నాతవరం ప్రధానోపాధ్యాయులైనటువంటి కోన సత్యనారాయణ గారిని మాట్లాడుతున్నాను. మరి మా పాఠశాలలో ఈ డ్రగ్స్ వ్యతిరేకంగా మేము ప్రతి శనివారం కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసి విద్యార్థులకు తెలియజేయడం జరుగుతుందండి. ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో విద్యార్థులు గంజాయి కానీ, సిగరెట్లు, అలాగే రకరకాల డ్రగ్స్కి అలవాటు చేసుకున్నారు. దీనివలన మరి వాళ్ళ చదువు నాశనం కాకుండా కుటుంబాన్ని కూడా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా మాయపెట్టి ఇష్టానుసారంగా ప్రవర్తించి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు. ఈ విషయమై మేము విద్యార్థులు ప్రత్యేకంగా దీని మీద కలిగినటువంటి నష్టాలని వివరించి విద్యార్థులకి వాళ్ళు మొబలైజ్ చేస్తున్నాం. అంతేకాకుండా పొగాకు వ్యతిరేక దినంగా మేము టోఫీ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించడం, అలాగే పోస్టర్లు అంటించడం మేము చేస్తున్నాము. విద్యార్థుల్ని ఎవరు చేయడానికి తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు అలాంటి విద్యార్థులు ఏమైనా గమనించి గుర్తించి ఆ తల్లిదండ్రుల్ని ప్రత్యేకంగా రప్పించి వారికి కూడా మేము దీని మీద సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ విద్యార్థులను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోమని మనం గుర్తించాం. ఈ మధ్యన కొంతమంది విద్యార్థులు కూడా మేము గుర్తించడం జరిగింది. ఆ గుర్తించి ఇలాగా చిన్నజగ్గంపేట నుంచి ఒక విద్యార్థిని గుర్తించి ఆ తల్లిని రప్పించి ప్రత్యేకంగా ఆవిడకి మేము మేము ఆవిడ ప్రత్యేకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ విద్యార్థి ఆ కొడుకు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని చెప్పడం జరిగింది. అలాగే లింగంపేట నుండి ఒకరు వచ్చారు. అలాగే సరుడు ఏరియా నుండి ఒక విద్యార్థి కూడా దానికి బానిసై చేసినట్లయితే తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళకి అవేర్నెస్ కల్పించి ఆ విద్యార్థులు కూడా మేము ఏమైనా ఆ తల్లిదండ్రులకు చెప్పి దీనివల్ల కలిగే నష్టాలను వివరించి ఇంటి దగ్గర కూడా చాలా శ్రద్ధగా చూడమని చెప్పడం జరిగిందండి. అలాగే ప్రతి శనివారం కూడా ప్రతి ప్రేయర్లో మేము ప్రత్యేకంగా వీటి మీద ఈ డ్రగ్స్, గంజాయి అయితేనేమి, హెరాయిన్ అయితేనేమి, అలాగే సిగరెట్లు, పొగాకు, సారా, బ్రాందీ ఇవి కూడా మేము ప్రత్యేకంగా వాటి వల్ల జరిగేటువంటి ఆరోగ్యపరంగా కానీ, అలాగే కుటుంబ పరంగా కానీ, అలాగే చదువు పరంగా కానీ కలిగే నష్టాలను వివరించి వారికి అవేర్నెస్ కలిగిస్తున్నాము.